Hi friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే వంటల వీడియో కాకుండా ఒక డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడైతే శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు, పండుగలు అన్నీ వస్తూ ఉంటాయి. అయితే నేను కొన్ని మగ్గం వర్క్ కాకుండా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఒక బ్లౌజ్ అయితే ఇది ఇది రాధా కలెక్షన్లో ఆర్డర్ పెట్టాను. ఈ మధ్య రాధా కలెక్షన్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండింట్లో చాలా బాగా సేల్ చేస్తున్నారు. ఆఫర్స్ అయితే బాగా పెడుతున్నారు. మనం ఆర్డర్ పెట్టే లోపే స్టాక్ అయిపోతుంది అని చెప్తున్నారు. ఈ బ్లౌజ్ అయితే నేను రాధా కలెక్షన్లో ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చిందండి. ఇది more peach colour, back neck ఇట్లా వచ్చింది, హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది. అలాగే చూడండి ఫ్రంట్ ఇట్లా వచ్చింది. బాగా వచ్చింది వర్క్, ఫినిషింగ్, కలర్ కాంబినేషన్ మంచిగా అనిపించింది. ఈ బ్లౌజ్ నేను రాధా కలెక్షన్లో తీసుకున్నా. అట్లాగే ఇంకొక బ్లౌజ్ అండి ఇది. ఇది రెడ్ కలరే కానీ ప్రాపర్ రెడ్ కలర్ లేదు. దీన్ని ఏ కలరు, ఇటుక ఇటుక కలర్లో ఉందండి కొంచెం. హ్యాండ్స్కి ఇట్లా వచ్చింది, బ్యాక్ ఫ్రంట్ అయితే ఇట్లా వచ్చింది. ఇది కూడా బాగుంది. ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది వచ్చేసి రాధా కలెక్షన్లో తీసుకున్న ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి ఫోర్ హండ్రెడే పడిందండి. రాధా కలెక్షన్లో రీజనబుల్గా ప్రైస్ పడుతుంది. ఇంకా కూడా టూ త్రీ ఆర్డర్ పెట్టాను, వస్తాయి. వచ్చినాక మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. ఇది కొంచెం లుకింగ్ అయితే కొద్దిగా తక్కువగానే ఉందండి. సింపుల్గా ఓన్లీ గోల్డెన్ జరీ, కొంచెం సిల్వర్ జరీ మిక్స్ చేసి ఇచ్చారు. అలాగే ఇంకొక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టలేదు, తెలిసిన వాళ్ళ దగ్గర చేపించాను. చూడండి బ్యాక్ ఫ్రంట్ ఇట్లా వచ్చాయి. దగ్గర నుండి చూపిస్తున్నాను, చూసేయండి. అలాగే హ్యాండ్స్ ఇట్లా వచ్చాయి. అన్ని చీరల మీదకి మ్యాచ్ అయ్యే విధంగా నేను ఈ త్రీ బ్లౌజులు అయితే చేపించానండి. ఎందుకంటే ఎక్కువగా రెడ్, గ్రీను, మోర్ peach colour, pink pink blouse already ఉంది. అందుకని నేను ఇది ఈ కలర్ బ్లూ కలర్ ఆర్డర్ పెట్టాను. రాయల్ బ్లూ కూడా అన్నిటి మీదకి వస్తుంది ఆల్మోస్ట్, అందుకని ఇది ఒకటి పెట్టానండి. ఇదైతే బయట తీసుకున్నాను. దీనికి పన్నెండు వందలు అయిందండి. వర్క్ తక్కువే ఉందనిపించింది కానీ ఫినిషింగ్ బాగా వచ్చింది. అన్నిటికంటే రాధా కలెక్షన్లో తీసుకున్న బ్లౌజే రీజనబుల్ పడింది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. బాగా నచ్చిందండి ఇదైతే. చూసేయండి. ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఎట్లా వస్తాయని కొంచెం డౌట్ ఉండే కానీ మంచిగానే వచ్చినాయి. వీటికి షిప్పింగ్ అయితే లేదండి.
ఈ బ్లౌజ్ అయితే ఆమని గీలా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇన్స్టాగ్రామ్లో పెట్టినప్పుడు ఫస్ట్ టైం పెట్టిన బ్లౌజ్ అండి ఇది. అందులో ఈ రెడ్ కలర్ తీసుకున్నాను. కొంచెం ప్రైస్ దీనికి ఎక్కువే అనిపిస్తుంది వర్క్ క్వాలిటీ చూస్తే. రాధా కలెక్షన్లో పెట్టిన బ్లౌజ్కి మాత్రం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే దగ్గర నుండి ఒక్కొక్కటి మంచిగా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డిజైన్తో సహా ఎట్లా వచ్చింది అనేది తెలుస్తుంది. ఇది ఆమని గీలా వాళ్ళ దగ్గర పెట్టిన రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఫొటోస్లో కాకుండా వీడియోస్లో కొంచెం కలర్ అయితే అటు ఇటుగా కనిపిస్తుంది, కరెక్ట్గా తెలియదు. ఇదైతే నేను లోకల్లో చేపించింది. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడిన వర్క్ ఫినిషింగ్ సన్నగా చిన్నగా చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఇట్లా సన్నగా వేపించానండి, సింపుల్గా ఉంటుందని. ఇది రాధా కలెక్షన్లో తీసుకుంది. వీటిలో ఎక్కువగా రెండు కలర్లే యూస్ చేశారండి, సిల్వరు గోల్డ్. ఎందుకంటే వేరే శారీస్లో వేరే వేరే కలర్స్ ఉంటే ఇవి వేసుకుంటే ఎక్కువగా మ్యాచ్ అవ్వవు. కరెక్ట్గా ఉన్న కలర్లే పెట్టి మనం దారాలు పెట్టి వేయిస్తే మ్యాచ్ అవుతాయి. అట్లా కాకుండా సిల్వరు గోల్డ్ ఏ కలర్ శారీస్కైనా మ్యాచ్ అవుతాయి కాబట్టి ఇట్లా చేశారు. చూడండి చాలా బాగున్నాయి కదా.